అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్ సామాన్య కొన్ని హాస్పిటల్లో వాళ్ళు చేసినటువంటి ఆపరేషన్లు వికటిస్తున్నాయి. అయినా కొన్ని హాస్పిటల్ మీద చర్య తీసుకుంటున్నారు, కొన్ని హాస్పిటల్ మీద చర్య తీసుకోలేదు. ప్రధాన అంశంగా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరైతే పేషెంట్లు పోయి అక్కడ అడ్మిషన్ అయిన తర్వాత ఒక ఇద్దరు పేషెంట్లు అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయితే అక్కడి నుంచి న్యాయం జరగదని చెప్పి సాయిరత్న హాస్పిటల్కి అడ్మిట్ జరిగితే అక్కడ ఇది ఆరోగ్యశ్రీ కింద వాళ్ళని ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసిన తర్వాత వాళ్ళకి భార్య భర్తకి ఇద్దరికి రెండు చేతులు ఆపరేషన్ చేస్తే అది వికటించింది. మరి దానిపైన చర్య తీసుకోవాలంటే తూతూ మంత్రంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పోవడం వలన, వాళ్ళని ఎంక్వైరీ చేయడం వలన నీకు బాధితులపైనే పోయినటువంటి బాధితులపైనే వాళ్ళ మీద తప్పు కట్టడం జరిగింది. కానీ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి బ్రోకరేజ్ వహిస్తున్నటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోలేదని చెప్పేసి ఇవాళ మేము ఒక ప్రధానమైన డిమాండ్ మేము అడుగుతా ఉన్నాం అధికారులని. అక్కడ ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్ చేస్తే డబ్బులు వసూలు చేసినప్పుడు అది తప్పు కాదా? మరి దానిపైన ఎందుకు చర్య తీసుకోలేదు? నెంబర్ 1 పాయింట్. గతంలో ఆ సాయిరత్న హాస్పిటల్ మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి, దానిపైన చర్య తీసుకోలేదు. ఎందుకు చర్య తీసుకోలేదు? దానికి రెండవది, లావణ్య హాస్పిటల్ మీద నిన్న సీజ్ చేసినారు. DMHO గారు పోయి నోడిచి కలెక్టర్ గారి ఆర్డర్ ప్రకారం చేసినారు. సరే, ఓకే. మరి దాని మీద సీజ్ చేసినటువంటి ఇంట్రెస్ట్ మిగతా హాస్పిటల్ మీద ఎందుకు ఇంట్రెస్ట్ చేయలేదు? చేయాలని చెప్పేసి ఇవాళ మేము రైతు కూలీ సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో నీకు రాబోయే కాలంలో అన్ని సంఘాలను కలుపుకొని అన్ని ప్రజాస్వామికవాదులు గుర్తించాలి. దానిపైన పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. దానిపైన చర్య తీసుకునేంత వరకు మేము వదలమని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
గతంలోనైతేనేమి, ఇప్పుడు జరుగుతున్న వైద్యం విచారణ అయితేనేమి, DMHO గారు ఎప్పుడైతే ఇక్కడ వచ్చారో అప్పటి నుంచి కూడా అగ్రవర్ణాలకి వస్తాద్ పలుకుతూ ఏ హాస్పిటల్లో ఏం జరిగినా వాళ్ళకి హాస్పిటల్ యాజమాన్యానికి షోకాజ్ నోటీస్ ఇస్తూ హాస్పిటల్ని ఇంటర్నల్గా సేవ్ చేస్తున్నారు. అలాగే నిన్నటి రోజున ఒక దళిత షెడ్యూల్ ట్రైబర్కి జాతికి చెందిన జనరల్ సర్జన్ రమణ నాయక్ గారి మీద, లావణ్య హాస్పిటల్ మీద షోకాజ్ నోటీస్ ఇచ్చి నిన్న ఉదయాన సీజ్ చేయడం జరిగింది. అలాగే ఒక్కటే చెప్తున్నాం, మొన్నటి జరిగిన సాయిరత్న హాస్పిటల్లో ఎంతో క్రూరంగా అనస్థీషియా ఇవ్వకుండా చేతులు అదం పట్టి ఆపరేషన్ చేసి ఆపరేషన్ వికటిస్తే హాస్పిటల్కి సోకాజ్ నోటీస్ పంపించకపోగా హాస్పిటల్ని కూడా సీజ్ చేయలేదు. అలాగే చంద్ర హాస్పిటల్లో కూడా ఒక గర్భిణి కడుపు నొస్తుందని చెప్పేసి వెళ్తే గర్భసంచి ఆపరేషన్ చేసేసి ఆ గర్భిణి కూడా చనిపోవడం జరిగింది. స్నేహలత హాస్పిటల్లో కూడా ఇలా పేరు పేరున అనంతపురంలో ఉండే వంశీ హాస్పిటల్ అయితేనేమి, సాయి న్యూరోలో ఒక అమ్మాయి తలనొస్తుందని వెళితే అక్కడ 14 డెత్ కావడం జరిగింది. ఇలాంటి అగ్రవర్ణాలకు చెందిన హాస్పిటల్స్ మీద మీరు ఎందుకు చొరవ చూపుతున్నారు? అలాగే ఒక షెడ్యూల్ ట్రైబర్కి చెందిన Lavanya hospital MD doctor Ramana Naik గారి మీద ఎందుకు మీరు యాక్షన్ తీసుకున్నారు? ఓకే, వైద్యం వికటించింది ఆయనకి, అలాగే పేషెంట్ కూడా న్యాయం చేస్తూ ఈరోజు వివరణ ఇచ్చారు. ఇవన్నీ ఒకసారి మీరు మనసులో పెట్టుకొని కుల మత భేదాలు లేకుండా DMHO గారు ఒకసారి గుర్తుపెట్టుకోండి, కుల మత భేదాలు లేకుండా అందరికీ న్యాయం చేయండి. ఇదే అనంతపూర్ జిల్లాలో ఉండే ప్రతి ఒక్క కార్పొరేట్ హాస్పిటల్లో కూడా అన్యాయాలు జరుగుతున్నాయి. ఈ హాస్పిటల్ మీద మీరు ఎందుకు విచారణ జరపలేదు? నిన్న రోజు హాస్పిటల్ మీద కూడా మీరు సీజ్ చేయడానికి ఎందుకు మీరు చనువు చూపుతున్నారంటే మీకు వెనక నుంచి ఏం బలం ఉందో ఒకసారి మాకు చెప్పండి. మేము కూడా ఒక దళితులకు సంబంధించి హాస్పిటల్ ఏమున్నాయి మేము కూడా మూసేపించుకుంటాం. మేడం, ఇది కుల వీక్షత మీరు చూపించొద్దండి. వెంటనే సమగ్ర విచారణ, అనంతపూర్లో ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయో అన్ని హాస్పిటల్స్ కూడా మీరు సమగ్ర విచారణ చేసి అన్ని ఏవైతే తప్పిదాలు ఉన్నాయో అన్ని హాస్పిటల్ కూడా సీజ్ చేయకపోతే DMHO office అలాగే కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కూడా మేము వెనకాడమని చెప్పేసి AP SC ST BC minority JAC తరఫున మీ అందరికీ తెలియజేస్తూ జై భీమ్.
సంఘం అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి. ముఖ్యంగా ఇంతకుముందు అన్నవాళ్ళు మాట్లాడినట్లు ఇక్కడ ప్రాణం కూడా ఒక ఖరీదైనటువంటి పరిస్థితి. అంటే విద్యార్థులు కూడా లాస్ట్ టైం ఒక విద్యార్థిని శ్రీనివాస్ న్యూరోకేర్లో చనిపోయిన ఆ హాస్పిటల్ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. పేషెంట్కి న్యాయం జరిగింది అంటే అంతో ఇంతో వాళ్ళు అడిగారు, ఆ అమ్మాయి చనిపోయింది, డబ్బులు ఇచ్చారు, మేము కాదని లేదు. నిన్నటికి నిన్న లావణ్య హాస్పిటల్ మీద ముగ్గురితో ఏదైతే మీరు జడ్జ్ చేశారో ఆ తదుపరి విచారణ చేసి సీజ్ చేశారో, ఇదే మాదిరిగా మిగతా హాస్పిటల్స్ మీద ఎందుకు చేయలేదని మేము అడుగుతా ఉన్నాం. మీరు సీజ్ చేశారు మంచిదే, మిగతా హాస్పిటల్ను కూడా అదే విధంగా సీజ్ చేయడంలో మీరు ఎందుకు భయపడుతున్నారు? అంటే DMHO గారు అగ్రకులాలకి తొత్తుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. ఈ విషయాన్ని మనం అందరం ఒకసారి స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా కలెక్టర్ గారు కూడా దీన్ని పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవాలి. సవేరా హాస్పిటల్లో ప్రతి గంటకి ఒక పేషెంట్ చనిపోతున్నారు. అలాంటి హాస్పిటల్ మీద కావచ్చు, పెద్ద పెద్ద హాస్పిటల్ మీద కావచ్చు, ఎవ్వరూ ఎటువంటి చర్యలు తీసుకోకపోగా వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి. ఈ విషయాన్ని మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. అంటే అగ్రకులంలో ఉన్నటువంటి వైద్యులు తప్పు చేస్తే ఒక రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తక్కువ కులంలో ఉన్నటువంటి వైద్యులు తప్పు చేస్తే ఇంకో రకమైన నిర్ణయం తీసుకుంటారు. ఎవరైనా కానీ ఇక్కడ మనం ఒకటే అర్థం చేసుకోవాలి, అన్ని కులాలకి అన్ని మతాలకి సమానంగా మీరు ప్రయారిటీ ఇచ్చే విధంగానే DMHO హోదాలో కూర్చున్నారు. అదే విధంగానే మీరు ఉన్నత తరగతులు అయినా కావచ్చు, తక్కువ తరగతులైనా కావచ్చు, అందరికీ సమాన న్యాయం చేసే విధంగానే DMHO గారు నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే ఖచ్చితంగా అంటేను DMHO ఆఫీస్ని కలెక్టరేట్ మేము అన్ని సంఘాలతో కలుపుకొని, విద్యార్థి సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, మత సంఘాలు కావచ్చు, మిగిలిన అన్ని సంఘాలతో కలుపుకొని ఖచ్చితంగా అంటే DMHO ఆఫీస్ని ముట్టడి చేస్తామని తెలియజేస్తాము.
అటువంటి అంశాన్ని మనం గుర్తు చేసుకుంటే అదొక SC ST hospital కాబట్టి వీళ్ళపైన రకరకాలుగా ఇబ్బందులు పెట్టి అంటే హాస్పిటల్ని సీజ్ చేయడం జరిగింది. అదే అగ్రవర్ణాలు ఒక రెడ్డో ఒక కమ్మో అయితే గిన ఏ తప్పులు చేసినా కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా కోట్ల రూపాయలు సొమ్ము చేసుకోవడానికి పేషెంట్లు ఎక్కడో నాలుమూల ప్రాంతాల నుంచి, జిల్లాల నాలుమూల మారుమూల ప్రాంతాల నుంచి వస్తే కూడా లక్షల లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. అట్లాంటి ఆ క్రమంలో ఆ పెద్ద పెద్దలు దాన్ని అనుకుంటారు కాబట్టి పొలిటికల్ సపోర్ట్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి సీజ్ చేయలేకపోతారు. నేను అడుగుతాను సూటి ప్రశ్న ఒకటే మేడం గారిని, DMHO గారిని. సో అదే ఒక అగ్రవర్ణాల వాళ్ళ హాస్పిటల్ అయితే మీరు సీజ్ చేసే వాళ్ళవా మేడం అని అడుగుతున్నాను. కానీ ఒక దళితుడు కాబట్టి మీరు ఏదో టార్గెట్ చేసుకోనో లేకపోతే మీరు ఏదో ఒక రూల్స్ అనే దాన్ని అడ్డం పెట్టుకోనో మీ పరిధిలో మీరు దాన్ని స్టాప్ చేయడం జరిగింది. అదే విషయం అనుకుంటే ఇప్పుడు ఇదొక విషయమే. చాలామంది అప్పుడు ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళకి కొంతవరకు డబ్బు రూపంలో ఏదో న్యాయం చేశారు, ఇంకొకటి చేశారు హెల్ప్. సో ఇప్పుడు ప్రాణం ఉన్నటువంటి వ్యక్తులు కూడా అదే క్రమంలో ఆలోచించి మీరు వాళ్ళకు కూడా ఏదైనా బాధితులకు సాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.